ఈనాడు ఈటీవీ రామోజీ గ్రూప్ సంస్థల అధినేత, అలాగే ఈనాడు ఈటీవీని తన భుజ స్కంధాలపై ఏకగ్రీవంగా ప్రతి అక్షరానికి తన ఆయుధంగా మొదలుపెట్టి ఎంతోమందిని జర్నలిస్ట్ వృత్తిలో జర్నలిస్ట్ వృత్తికి ఒక చక్కటి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన Armoor press club, Navanathapuram press club సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు ఒక నిమిషం పాటు మౌనం పాటించి అశ్రు నయనాల నడుమ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులకు కూడా మా ఇరువురి ప్రెస్ క్లబ్ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ఉదయం ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు గారు అనంతలోకాలకు వెళ్ళిపోవడం జర్నలిస్టు లోకానికి చాలా బాధాకరం. ఈ సందర్భంగా ఆర్మూర్ జర్నలిస్టుల పక్షాన ఆర్మూర్లోని ప్రెస్ క్లబ్ భవనంలో రామోజీరావు అకాల మృతికి ఆయనకు జర్నలిస్టులందరము ఘన నివాళి తెలియజేయడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని జర్నలిస్టు లోకం తరపున కోరుకోవడం జరుగుతుంది.
E T V editor Ramoji Rao group chairman స్వర్గీయ రామోజీరావు గారు ఈరోజు పరమావధించడం జర్నలిస్ట్ లోకానికి ఒక తీరని లోటు. ఆయన అకాల మృతికి ఆర్మూర్ నవనాథపురం ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరం ఈరోజు ఘనంగా నివాళులర్పించి ఆయన మృతికి ఒక నిమిషం మౌనం పాటించి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు మా ఆర్మూర్ జర్నలిస్టుల తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.